చేసాం. అక్కడ వరకు స్టాప్ అయిపోయింది వీడియో ఈ ఫోన్స్ రావడం వల్ల. అయితే మనం చేసేది ఏంటంటే, చేసాం, అంతా బాగానే ఉంది, ఓకే. ఆయన మీద ఉన్న నమ్మకంతో, ఆయన మీద ఉన్న భవిష్యత్తు తరాల మీద వదిలేసాడండి. చంద్రబాబు నాయుడు గారు మీరు ఉండాలి, సీనియర్ నాయకులు ఇంతకుముందు ఏమేమి చేశారు డెవలప్మెంట్ అని. ఇప్పుడు కేటీఆర్ గారు, కేసీఆర్ గారు చేశారు ఇంప్రూవ్మెంట్. ఆయన రాసుకున్న ప్లానింగ్స్, కాంట్రాక్ట్స్ అలా ఉండిపోవడం వల్ల అవి ఇంతకుముందు చేసినవి ఉంటాయి కదా సర్వేలు అన్నీ కూడా. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు తెలంగాణలో చాలామంది ఉన్నారు. వాళ్ళు ఇంప్రూవ్మెంట్ అయ్యి వాళ్ళు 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 ఇంకా ఇక్కడికి వెళ్తే ఆంధ్రాలో ఏమి ఉండదు, ఇంకా అక్కడే ఉండి చెయ్యాలి. చంద్రబాబు నాయుడు పార్టీలో ఉన్నసేపు బాగానే చేశారు, ఇంప్రూవ్మెంట్ చేశారు, అంతా బాగా జరిగింది. ఇప్పటికి వచ్చేది మన ఆంధ్రప్రదేశ్కి డెవలప్మెంట్ లేకుండా పోయింది. ఏదైనా సరే ఏ రాజకీయ నాయకుడైనా ఎవరి ప్రదేశం వాళ్ళు బాగుంటేనే మనం బాగుంటాం. హైదరాబాద్ని డెవలప్మెంట్ చేసాం, అంతా బాగుంది. మన ఆంధ్రప్రదేశ్ని కూడా ఇంప్రూవ్మెంట్ చేయాలి కదా. ఢిల్లీ అయ్యింది, బొంబాయి అయ్యింది, బెంగళూరు అవుతుంది, కలకత్తా అవుతుంది, ఇప్పుడు విజయవాడ, విశాఖపట్నం, కర్నూలు మూడు రాజధానులు అంటున్నారు. కానీ విజయవాడలో పెడితే మనకి టాప్గా అన్ని విధాలుగా బాగుంటుంది. అన్ని రెండు రెండు వందల కిలోమీటర్లు బిఫోర్ వస్తుంది. హైదరాబాద్కి అయితే ఇంకొక అరవై కిలోమీటర్లు ఎక్కువ. అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి ట్రావెలింగ్ చేయొచ్చు, పెద్ద విషయం కాదు అది. ట్రావెలింగ్ మనం చేసుకోవచ్చు, బాగుంటుంది. ఎందుకంటే ఈ భవిష్యత్తు తరాలు అనేది మనకి చాలా ఇంపార్టెంట్ అండి. మనం చేస్తున్నాం వీడియోలు అన్నీ బాగానే ఉన్నాయి, కానీ ఇంప్రూవ్మెంట్ చేసే బాధ్యత మనలోనే కదా ఉంది. మనం చెయ్యాలి ఇంప్రూవ్మెంట్. ఇంప్రూవ్మెంట్ లేకపోతే వేస్ట్. అందుకే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కానీ ఎంపీలో పోటీ స్థానాలు చేస్తున్నారు, ఆయన గెలిపించండి ఎలక్షన్లో. చంద్రబాబు నాయుడు గారిని ఓటేసి మంచిగా ఆయన్ని ఇంప్రూవ్మెంట్ చేయండి. డెవలప్మెంట్ రెండు వేల ముప్పై ఐదు నలభై ఐదు కల్లా మళ్ళీ హైదరాబాద్ సిటీ లాగా రావాలనేది ఒక సంకల్పం పెట్టుకున్నారు ఆయన. ఆ సంకల్పం నెరవేరే బాధ్యత మీదే. ఒక రోడ్లు ఏమన్నా బాగున్నాయండి మన ఆంధ్రప్రదేశ్లో? ఏమన్నా ఇంప్రూవ్మెంట్ ఏమన్నా వచ్చిందండి? ఏమన్నా ఉపాధి అవకాశాలు ఏమన్నా వచ్చాయా? ఏమన్నా పదివేలు ఇరవై వేలు ఇచ్చేస్తున్నారు, పదిహేను వేలు నాలుగు వేలు అంటే అది ఏమో ఏం అవసరం అండి? అన్నాలు తింటాం అది. రేపు పొద్దున్న వచ్చే తరాల కోసం ఏం చూసుకోవాలి మనం, ఎలా బాగుపడాలి? ఒక కంపెనీ ఓపెన్ అవుతే చెప్పాను కదా, పదివేల మంది నుంచి పదిహేను వేల మంది బాగుపడతారు. అలాంటి కంపెనీలు ఒక యాభై వందో రెండు వందలు వెయ్యో లక్ష, కనీసం ఒక మూడు వందలు ఒక రెండు వేల కంపెనీలు లేసాయంటే ఎంతమందికి లక్షల్లో వస్తాయి ఉద్యోగాలు. అర్థం చేసుకోండి. ఎందుకంటే నేను చెప్పేది ఏదో నేను వేస్ట్గా మాట్లాడేసి ఇలాగ టైంపాస్ చేసి చేసేది కాదండి. ఒక సీనియర్ నాయకులు తెచ్చుకోండి, ఎంతమంది ఇన్వర్టర్లు వచ్చి మన అమరావతి ఐదు అంతస్తుల భవనం కట్టవలసిన వాళ్ళు అక్కడ యాభై అంతస్తులు యాభై అంతస్తుల భవనం సచివాలయం, మూడు కిలోమీటర్లు కేబుల్ బ్రిడ్జి లాంటి ఫ్లైఓవర్ కట్టవలసింది, ఇంకా దానికి ఎన్ని అపార్ట్మెంట్స్, ఎన్ని విజన్స్ రావాల్సింది. ఒక్క విజన్ మనకి కనపడలేదండి. ఎంత దారుణమండి అది చూసుకోండి.
చూసుకోండి. ఎందుకంటే ఇలా చేయకండి. ఎందుకంటే గెలిపించుకోండి నాయకుడిని, ఇంప్రూవ్మెంట్ చేసుకోండి, కాపాడుకోండి. ఎందుకంటే అక్కడ మన జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు కలిశారు. ఆయన ఎంత కష్టపడుతున్నాడు, ఆయన కోపం ఎందుకు వస్తుందండి? ఉత్తినే వస్తుంది ఆయన కోపం. చేసే చెడు పనుల వల్ల ఆయనకి రగిలిపోయి అరుస్తున్నాడు, ఆయన కేకలేస్తున్నారు. లేకపోతే హీరోయిన్ వేయవలసిన అవసరం లేదు. ఆయనకి ఏం తక్కువండి? ఏ జన్మలోనూ అమ్మవారు ఇచ్చిన శక్తి ఆయనకి బోల్డ్ జనాకర్షణ. సంవత్సరానికి దగ్గర దగ్గర ఒక కోటి, ఒక వెయ్యి కోట్లు, ప పన్నెండు వందల కోట్లు ఇంకా ఎక్కువైనా సంపాదించుకోవచ్చు. సినిమాల్లో సీరియస్గా అడిగేసి సంపాదించుకోవాలి. కానీ ఆయనకి అంత భవిష్యత్తు, అంత ఫ్యూచర్ ఉంది. తమిళ్ కానీ, తమిళ హీరో పెద్ద పెద్ద స్టార్లు అందరూ ఆయన ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. ఇక్కడ మన తెలుగు ఇండస్ట్రీలో కూడా ఆయన ఫ్యాన్స్. అమ్మవారు ఇచ్చిన శక్తి అది అందరికీ అవ్వదు. చిరంజీవి గారి దయ వల్ల పవన్ కళ్యాణ్ గారికి అంత మంచి భవిష్యత్తు రావడం అనేది ఆయన పునాదేసిన బీజం వల్ల, పవన్ కళ్యాణ్ గారు చేసిన నిలబెట్టే స్థానం వల్ల, ఆయనకున్న ధర్మానికి ఏ కట్టుబడడం వల్ల ఆ స్థాయిలో అందరూ ఉన్నారు. వాళ్ళ అమ్మగారు కూడా పాపం ఈ వయసులో ఇంతవరకు ఉండి గ్రేట్గా బతకడం అనేది చాలా గ్రేట్. సుమారు రామ్ చరణ్ గారు కానీ మొత్తం మొత్తం వాళ్ళ ఫ్యామిలీలో కూడా అంతా మంచి వాళ్ళే. వాళ్ళ సర్కిల్ అంటే నాకు పెద్దగా నేను చూడను, కానీ పవన్ కళ్యాణ్ గారి కోసం ఒకప్పుడు రాజకీయాల్లో ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారి కోసం.